నా పేరు రాధమ్మ సార్, మా అక్క పేరు శకుంతలమ్మ.
అంటే ఒక ఆడ కూతురు అబద్ధాలు చెప్తారా? అంటే ఒక రైతు బిడ్డకు పుట్టినామే నీ మీద అబద్ధాలు చెప్తారా? ఇది నువ్వు
కాదు సార్, నేను సేకరించాను సార్, మా అక్క కొడుకే వాడు.
ఎన్ని గంటలకు ఇచ్చినావు? అది అప్పుడు ఎప్పుడేం చెప్తావు? 12 ఒంటి గంటకు చెప్పేది. సస్పెండ్ చేసేయండి. చేసేయండి.
3 రోజులు తిరిగినాడు సార్ సంతకం కోసం సార్. వాళ్ళు సంతకం పెట్టడానికి ఉద్యోగం చేస్తున్నారా లేదా సార్?
రికార్డు కూడా ఉందా వాయిస్?
ఉంది సార్, నేను చేయమని చెప్పిన.
ఏం చేస్తా? సస్పెండ్ చేయండి. వాయిస్ రికార్డు కూడా కలెక్టర్ గారికి ఇవ్వండి. ఫార్వర్డ్ కలెక్టర్ తీసుకు ఇక్కడే సస్పెండ్. ఇంకొకరికి ఇదే ఎవరు ఈ పనులు చేసినా సస్పెండ్, స్పాట్లో సస్పెండ్ అవుతారు. ఏ నిలబడగా ఉండమా, మీరు ఉండదు. సస్పెండ్ చేయండి. తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు.
కాదు సార్, మేమంటే ఏమో కొంచెం తిట్టినా కూడా ఎట్లుంటుంది సార్?
మీరు కూడా ఎంక్వైరీ చేయండి, ఎవిడెన్స్ తీసుకోండి. అతను నిలబడిన ఫోటో అక్కడ ఎన్ని గంటలకు ఇచ్చారు ఇద్దరు కూడా టెలిఫోన్లో మీరు లొకేషన్స్ కూడా దాన్నే అవుతాయి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నేను ఇంతకు ముందే చెప్పాను, కొంతమంది ఆర్డిఎంఐ విఆర్ఓలు ఆర్ఐల వలన ప్రభుత్వానికి పేరు చెడ్డ పేరు వస్తుందని చెప్తున్నా.